ఈ మధ్య ఎక్కడ చూసినా ZUDIO స్టోర్స్ కనిపిస్తాయి. లోపల వెళ్ళామంటే చాలా రష్ ఉంటుంది. కాస్ట్లు చూసామనుకో 199, 299, 499 ఇలా చూస్తే చాలా షాకింగ్ గా ఉంటుంది. అందరి మైండ్ లో ఒకటే ప్రశ్న ఉంటది, ఇంత స్టైలిష్ గా ఇంత ట్రెండీగా ఉన్న బట్టలు ఇంత చౌకగా ఎలా అమ్మగలుగుతున్నారు? దీని వెనుకల ఉన్న స్ట్రాటజీ ఏంటి? వాళ్ళ టార్గెట్ ఏంటి అనే డౌట్ చాలా మందికి వస్తూ ఉంటది. ZUDIO మెయిన్ గా మిడిల్ క్లాస్ వాళ్ళని, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళని టార్గెట్ చేస్తుంది. కానీ లోపల వెళ్ళామనుకోండి, ఆ బట్టల మధ్యలో ఉన్నప్పుడు మనకి చాలా చీప్ బట్టల మధ్యలో ఉన్నాము అనే ఫీల్ అయితే రాదు. బ్రాండ్ బట్టల మధ్యలో లేము అనే ఫీల్ తప్పితే చాలా చీప్గా ఉన్నాయి బట్టలు అనే ఫీల్ అయితే రాదు. సో క్వాలిటీగా ఉన్న బట్టలు తక్కువ ధరకే ZUDIO ఎలా అమ్మగలుగుతోంది, ఈ వీడియోలో డీటెయిల్డ్ గా చూద్దాం. Welcome back to Bengaluru Telugu Buddies. I'm Sudha.
I'm Priya. ZUDIO వాళ్ళు బట్టలు లో కాస్ట్ లో అమ్మడానికి మనం ఫస్ట్ సీక్రెట్ ఏంటో చూద్దాం. No brand cost, private label products. ZUDIO వాళ్ళు అమ్మే ఏ బట్టలు కూడా ఇతర బ్రాండ్ల నుండి కొనేవైతే కాదు. వాళ్ళే ఓన్ గా డిజైన్ చేసుకుని వాళ్ళే తయారు చేసుకునే ప్రైవేట్ లేబుల్ ప్రొడక్ట్స్ అవి. సో మధ్యలో మిడిల్ మెన్ కానీ లేకపోతే బ్రాండ్ రాయల్టీ కానీ ఎక్స్ట్రా మార్జిన్స్ కానీ ఏమీ ఉండవు. సో కాబట్టి మనకి కాస్ట్ తగ్గి తక్కువ రేటుకి వస్తాయి.
నెక్స్ట్ మెయిన్ స్ట్రాటజీ ఏంటంటే high volume low profit strategy. అంటే ఏంటి, మిగతా స్టోర్స్ అన్ని ఎలా ఉంటదంటే ఒక డ్రెస్ మీద ఎక్కువ ప్రాఫిట్ రావాలి అనేటట్లు ప్లాన్ చేస్తుంటారు. కానీ ZUDIO అలా కాదు, తక్కువ ప్రాఫిట్ తో ఎక్కువ వాల్యూమ్ ఆఫ్ బట్టలను అమ్మాలా అనేది ZUDIO స్ట్రాటజీ. సో అంటే ఏంటి, సేల్స్ ఎక్కువ ప్రాఫిట్ తక్కువ. కానీ నేను ఒకటే రోజు ఎక్కువ బట్టలు అమ్ముడుపోయినాయి అనుకో, ఆబ్వియస్లీ మనకి ఇండైరెక్ట్ గా ప్రాఫిట్ వచ్చినట్లే కదా. సో ZUDIO స్ట్రాటజీ ఏంటి ఇక్కడ, చిన్న ప్రాఫిట్, ఎక్కువ సేల్స్, పెద్ద విషయం. ఇదే వాళ్ళ టెరిఫిక్ ఐడియా.
మీరు ZUDIO స్టోర్స్ని ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తే మీకు అక్కడ ఎక్కడా కూడా కాస్ట్లీ ఇంటీరియర్స్ కానీ లేకపోతే పెద్ద లైటింగ్ సెటప్స్ కానీ ఏమీ ఉండవు. చాలా సింపుల్ గా ఉంటాయి. ఇంకా మీరు గమనిస్తే అక్కడ స్టాఫ్ ఎట్లా ఉంటారు అంటే, మీరు బ్రాండెడ్ షోరూమ్స్ లోకి వెళ్ళినప్పుడు అక్కడ మన వెనకాల ఒకళ్ళు ఉంటారు కదా, మనం ఏదైనా ఒక డ్రెస్ తీసేసి దాన్ని మళ్ళీ ఫోల్డ్ చేసి పెడదామా అనుకున్నప్పుడు వెనకాల నుంచి ఒకడు వస్తాడు. వాడు ఎట్లా ఉంటాడంటే, నేనున్నాగా, నేను పెట్టుకుంటాగా, నీకెందుకు నే అన్నట్టు మన వెనకాలే ఒకళ్ళు ఉంటారు బ్రాండెడ్ షోరూమ్స్ లో. అదే మీరు ZUDIO స్టాఫ్ విషయానికి వస్తే అక్కడ మీరు ఎన్ని తీసినా ఎన్ని పీకి పాకం పెట్టినా ఎవడు పట్టించుకునే వాళ్ళు లేడు, ఎవడు రియాక్ట్ కూడా అవడు. పైగా అక్కడ స్టాఫ్ ని చూస్తే వాళ్ళు ఎక్కువ ఇరిటేట్ అవుతూ ఉంటారు, వీళ్ళు ఎందుకు వచ్చారా ఇప్పుడు మనకి ఇదో పెద్ద పని అన్నట్టే ఫీల్ అవుతూ ఉంటారు అక్కడ అంతా కూడా. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్, మీరు బ్రాండ్ షోరూమ్స్ లోకి వెళ్ళినప్పుడు అక్కడ స్టాఫ్ ఎట్లా ఉంటారు అంటే, మీరు ఏదైనా షర్ట్ చూస్తున్నారు అనుకోండి, ఆ షర్ట్ కి మ్యాచింగ్ ప్యాంట్ ఏదై ఉండొచ్చు, ఏది వేసుకుంటే మీకు డిగ్నిఫైడ్ లుక్ తో కనపడతారు, లేదు అంటే ఆ షర్ట్ ని ఏ సిల్క్ తో చేశారు, ఏ థ్రెడ్ తో చేశారు, ఇవన్నీ కూడా వాళ్ళు డీటెయిల్డ్ గా ఇంగ్లీష్ లో ఫ్లూయెంట్ ఇంగ్లీష్ లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు అదే ZUDIO స్టాఫ్ విషయానికి వస్తే, మనం ఒక చిన్న ఈ డ్రెస్ లో ఈ సైజ్ ఎక్కడుంది అంటే వాడు అక్కడ వేలు చూపిస్తాడు తప్పితే వాడు వెళ్ళి మనకి తీసుకొచ్చి పెద్ద ఏం చూపించడు. ఈ పాయింట్ దేనికి అంటే, మీకు బ్రాండెడ్ షోరూమ్స్ లో ఏంటి అంటే స్టాఫ్ ని మెయింటైన్ చేయాలంటే వాళ్ళు కొంత ఖర్చు పెడతారు ఆ స్టాఫ్ మీద. ఈ ZUDIO షోరూమ్స్ లో ఇట్లా స్టాఫ్ కి వచ్చేసరికి వీళ్ళకి ఈ స్టాఫ్ ని మెయింటైన్ చేయడానికి పెద్ద అంత ఖర్చు ఉండదు కాబట్టి మనకి బట్టల రేటు కూడా కొద్దిగా చీప్ గా దొరుకుతాయి. సో ఈ ZUDIO స్టోర్స్ అన్ని కూడా ఎక్కువగా టైర్ 2 అండ్ టైర్ 3 సిటీస్ లో ఉంటాయి. సో ఇక్కడ ఎట్లాగా మనకి రెంట్ తగ్గు కాబట్టి మనకి ఆపరేషనల్ కాస్ట్ కూడా తగ్గి మనకి ఆ ఖర్చు అనేది బట్టల మీద కూడా తక్కువగా పడుతుంది.
నెక్స్ట్ మెయిన్ కీ పాయింట్ ఏంటి అంటే, ZUDIO మేజర్ అడ్వర్టైజ్మెంట్ పైన ఖర్చు పెట్టకూడదు అనేది వాళ్ళ పాయింట్. ఇప్పుడు మనము చాలా బ్రాండ్స్ గమనిస్తుంటాం, పెద్ద పెద్ద హీరోలు కానీ లేకుంటే క్రికెటర్స్ కానీ బ్రాండ్ అంబాసిడర్లుగా ఉంటారు. ఎవరైనా దేనికైనా బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు అంటే ఖర్చు విషయం ఏంటి, ఆ హీరోకి చాలా కోట్లల్లో పే చేయాల్సి ఉంటుంది. సో ఈ ఖర్చు జుడియోకి లేదు. మనము ZUDIO గమనించినామంటే టీవీలో యాడ్ రాదు, హోర్డింగ్స్ ఉండవు, ఏముండవు. కానీ ఎలా తెలుస్తుంది జూడియోలో ఏదైనా సేల్ ఉంది ఏంటి అని? ఏదర్ ఇన్స్టాలో కానీ లేకపోతే జస్ట్ వాట్సాప్లో కానీ మనిషి అంటే మౌత్ టాక్తోనే జూడియోలో ఆఫర్స్ నడుస్తున్నాయి అనేది తెలుస్తోంది. సో ఇండైరెక్ట్గా ఏంటి, అక్కడ సేవ్ అయ్యే మనీ ఆబ్వియస్లీ మనకు బట్టలు చీపుగా రావడానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ ఇండైరెక్ట్గా ఏం జరుగుతోంది, అక్కడ ఏదైతే కోట్లలో సేవ్ చేస్తున్నారో అది ఆబ్వియస్లీ బట్టలు చీప్గా రావడానికి ఉపయోగపడుతోంది అని అర్థం.
నెక్స్ట్ పాయింట్ వచ్చేసి fast fashion and quick inventory rotation. So మీరు ఎప్పుడైనా జుడియోలో గమనిస్తే మీకు ఈ రోజు చూసిన డ్రెస్ మీకు 2-3 వీక్స్ తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్తే కనిపించదు. ఏమవుతుంది అంటే 2-3 వీక్స్ తర్వాత వాళ్ళు సేల్ పెట్టేస్తారు. సేల్ పెట్టేసి స్టాక్ అంతా కూడా మనకి ఇంకా తక్కువ ప్రైస్ లో ఇచ్చేస్తారు. సో దీనివల్ల ఏమవుతుంది, వాళ్ళు ఈ ఓల్డ్ స్టాక్ ని మెయింటైన్ చేసేందుకు వాళ్ళు ఏమి స్టోరేజ్ కి ఎక్స్ట్రా పే చేయవలసిన అవసరం ఉండదు. మీరు ఇదే దాన్ని ఏ మ్యాక్స్ స్టోర్స్ తోనో ఇంకొక దాంతో కంపేర్ చేసుకున్నప్పుడు అక్కడ ఎట్లా ఉంటుంది అంటే మీరు 6 మంత్స్ తర్వాత వెళ్ళినా కూడా మళ్ళీ అదే డ్రెస్ మీకు అక్కడ కనపడుతుంది. సో అక్కడ ఎట్లాగా మీకు స్టాక్ ని ఓల్డ్ స్టాక్ ని మెయింటైన్ చేయాలంటే వాళ్ళు స్టోరేజ్ కి అక్కడ కొంత మెయింటెనెన్స్ ఖర్చు అనేది ఉంటుంది. ఇక్కడికి వచ్చేసరికి జుడియోకి ఆ ఖర్చు ఉండదు కాబట్టి మనకి ఇంకా కొద్దిగా బట్టలు చీప్ గా దొరకడానికి ఇది కూడా వన్ ఆఫ్ the reason. జుడియోలో మీకు ఫాస్ట్ ఫ్యాషన్ మూవింగ్ అనేది ఉంటుంది. ఎప్పుడు కూడా 2 వీక్స్ తర్వాత అగైన్ కొత్త కలెక్షన్స్ తోటి వాళ్ళు కొత్త ఫ్యాషన్ తోటి మీకు షోరూమ్స్ లో అన్ని కొత్త కొత్తగా కనపడుతూ ఉంటాయి. ఓల్డ్ స్టాక్ అంతా ప్రతిసారి క్లియరెన్స్ సేల్ లో దాన్ని సేల్ చేసేస్తూ ఉంటారు.
నెక్స్ట్ మెయిన్ స్ట్రాటజీ ఏంటి అంటే ZUDIO స్టోర్ ఎక్స్పాన్షన్ స్ట్రాటజీ. మీకు చాలా మందికి డౌట్ రావచ్చు, 1 ఇయర్లో More than 200 stores ఎలా ఓపెన్ చేయగలిగింది ZUDIO అని. 24-25లో ZUDIO 200 స్టోర్స్ ఓపెన్ చేసింది. ఇక్కడ మెయిన్ ZUDIO ఏం ఫాలో అవుతోంది అంటే ఫోకో మోడల్ ని ఫాలో అవుతోంది. ఫోకో అంటే ఏంటి? Franchise owned company operated. అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ ఏరియాలో ఎవరైనా ZUDIO స్టోర్ ఓపెన్ చేయాలి అనుకుంటున్నారు అనుకోండి, వాళ్ళు ఏం చేయాలి? ఆ ఏరియాలో ప్లేస్ చూడాలి. ప్లేస్ చూసి దానికి ఎంత రెంట్ ఏంటి అన్ని వాళ్ళే మాట్లాడుకుంటారు. దానికి పవర్ సప్లై కానీ అన్ని వాళ్ళే చూసుకుంటారు. సో తర్వాత అంటే మంత్లీ రెంట్ కూడా ఫ్రాంచైజ్ ఓనర్ పే చేసుకుంటారు. ఇప్పుడు ఇంత మొత్తం ఇన్ఫ్రా అంతా సెటప్ అయ్యాక ZUDIO ఎంటర్ అవుతుంది. ZUDIO ఎంటర్ అయ్యి ఏం చేస్తుందంటే స్టాఫ్ ని రిక్రూట్ చేసుకొని మొత్తం ఆ స్టోర్ కి కావాల్సిన ఇన్వెంటరీ అంతా సప్లై చేసుకుంటుంది. తర్వాత స్టాఫ్ ని రిక్రూట్ చేసుకునేది కదా, వాళ్ళు అమ్మి పెడతారు. వచ్చిన ప్రాఫిట్ లో ఫ్రాంచైజ్ ఓనర్ కి 50, జుడియోకు 50. సో ఇక్కడ మీరు గమనించినారంటే జుడియోకి ఓపెనింగ్ కాస్ట్ అనేది లేదు. ఓపెనింగ్ కాస్ట్ లేకపోవడం వల్ల ఏమవుతుంది, ఎక్కడ కావాలంటే అక్కడ నేను స్టోర్ ఈజీగా ఓపెన్ చేయొచ్చు. సో ఇప్పుడు మనం అనుకునే పాయింట్ దొరికింది కదా. ఇక్కడ మనం ఏమనుకుంటున్నాం, ఒక 24-25 లోనే ZUDIO 200 స్టోర్స్ ఎలా ఓపెన్ చేయగలిగింది అని. సింపుల్ కదా, ఎక్కడ ఎవరికైతే అవసరమో అక్కడ ఫ్రాంచైజ్ ఓనర్ ప్లేస్ చూసుకుంటున్నారు. తర్వాత ZUDIO ఆపరేషన్స్ మాత్రమే చూసుకుంటుంది. సో that's why 1 year లో మోర్ దాన్ 200 స్టోర్స్ ని ఓపెన్ చేయగలిగింది ZUDIO. సో ఫైనల్ గా ఏంటి విషయము, ZUDIO అడ్వర్టైజ్మెంట్ కానీ బ్రాండ్ మార్కెటింగ్ కానీ లేకుంటే షాప్ ఇంటీరియర్ కానీ ఖర్చు పెట్టట్లేదు. అంటే ఏమి అనవసరమైన ఖర్చు అనేది పెట్టట్లేదు. కాబట్టే బట్టల్ని తక్కువ కాస్ట్ లో ఈజీగా అమ్ముకోగలుగుతోంది.
సో అందుకే ZUDIO trend, budget and quality ఈ కాంబినేషన్ ను క్రియేట్ చేసి మధ్యతరగతి ప్రజలకు ఫేవరెట్ గా మారింది.
సో ZUDIO అంటే చీప్ కాదు, స్మార్ట్.